ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ఈ రోజుల్లో నూటికి డెబ్భై శాతం మంది పైగా ఉండవలసిన బరువు కంటే ఏడెనిమిది కేజీలు పది కేజీలు ఎక్కువ ఉంటున్నారు ఇంకా సకభాగం మంది పైగా పది పదిహేను కేజీల కంటే ఎక్కువ బరువు ఉంటున్నారు ఇట్లా ఓవర్ వెయిట్ మరియు ఒబీసిటీ ఈ రెండు పెద్ద సమస్యలుగా మనకి ఇప్పుడు ప్రపంచంలో అన్నిటికంటే ఈ సమస్యలే ముందు కనపడుతున్నాయి నెంబర్ వన్ సమస్యలు ఈ రెండే అని మాత్రం మరొకండి మరి మీలో చాలామందికి చదువుకునే వయసులో పిల్లలు అవ్వచ్చు వయసులో ఉన్న యూత్ అవ్వచ్చు నలభై యాభై లోపు వారికి కొద్దిగా ఉన్నా నాకు ఏమి ఇబ్బంది లేదండి నేను అన్ని చక్కచక్క పనులు చేసేయగలుగుతానండి టకటక మెట్లు మెట్లెక్కుతానండి పరిగెడతానండి కింద కూర్చుంటాను లెగుస్తానండి సన్నగా ఉన్నవాళ్ళు ఎట్లా చేస్తారు నేను లావుగా ఉన్నా ఇంత లావుగా ఉన్నా అన్నీ చేసేస్తానండి నాకేం ఇబ్బంది లేదు అంటుంటారు మీరు ఇక్కడ మీరు అందరూ ఒక్కటి ఆలోచించాలి ప్రతి ఒక్కళ్ళు అనేక రకాలుగా సాధించాలి అని ఒక లక్ష్యాలు పెట్టుకుంటారు కదా ఇవన్నీ మనం చేయాలంటే మన మేధస్సు చాలా ముఖ్యం మన బ్రెయిన్ ఎఫిషియన్సీ చాలా ముఖ్యం ఒబిసిటీ మీ మేధస్సుని దెబ్బతీస్తున్నదట మీరు తినే ఫ్యాట్ ఫుడ్ మీ మేధస్సుని దెబ్బతీస్తుంది మామూలుగా ఇక్కడ ఒక సైంటిఫిక్ పరిశోధన కూడా జరిగింది ఓబిసి వచ్చిన వారిలో చాలామంది బరువు తగ్గాలన్నప్పుడు తగ్గించి తింటున్నారు కానీ బరువు పెరగటానికి కారణం హై ఫ్యాట్ ఫుడ్ తెలుసో తెలియకో మనం హై ఫ్యాట్ ఫుడ్ని బాగా తింటుంటాం ఏమిటి హై ఫ్యాట్ ఫుడ్స్ అంటే బయట ఫాస్ట్ ఫుడ్స్ మనకి పిజ్జాలు కానీ నూడిల్స్ కానీ ఇట్లాంటివి ఎక్కువగా చేసే బయట హైలీ ఫ్యాట్ ఫుడ్స్ అవి కట్లెట్స్ కానీ ఇంతంత నూనె బస్ కాలుస్తారు మరి ఫిష్ ఫ్రైలు చికెన్ ఫ్రైలు బయట మార్కెట్లో ఉన్నాయి ఇట్లాంటివి హైలీ ఫ్యాట్ ఫుడ్ దీనితో పాటు చీజ్లు కానీ బట్టర్లు కానీ ఇట్లాంటి వాడే బేకరీ ఫుడ్స్ కూడా హైలీ ఫ్యాట్ ఫుడ్స్ ఇవి పాటు మనం నూనె నెయ్యి ఇట్లాంటివి వేసిన స్వీట్స్ కూడా ఎక్కువ వాడుతుంటాం హైలీ ఫ్యాట్ ఫుడ్స్ ఇలాంటి హైలీ ఫ్యాట్ ఫుడ్స్ మనం తిన్నప్పుడు మన బ్రెయిన్ ఎఫిషియన్సీ ఎంత తగ్గుతున్నది అని తెలియటం కోసము పరిశోధనలు స్పెషల్గా చేశారు హై ఫ్యాట్ ఫుడ్కి బ్రెయిన్ యాక్టివిటీకి ఉన్న సంబంధాన్ని తెలుసుకోవటం కోసం ఎలుకల్ని తీసుకుని రెండు గ్రూపులుగా విడగొట్టారండి ఒక గ్రూప్ ఎలుకలకి నార్మల్ ఫుడ్ ఇచ్చారు ఒక గ్రూప్ ఎలుకలకి హై ఫ్యాట్ ఫుడ్ ఇచ్చారు ఇక కొన్ని నెలల పాటు హై ఫ్యాట్ ఫుడ్ తిన్న ఎలుకల్లో ఏం మార్పులు వచ్చాయి అసలు ఫ్యాట్ ఫుడ్ పెట్టకుండా ఉన్న ఎలుకల్లో ఏం మార్పులు వచ్చాయి వాటి యొక్క బ్రెయిన్ ఎఫిషియన్సీని ఎస్టిమేషన్ వేయటానికి చేసిన స్టడీ అనమాట గ్రూప్ స్టడీ ఇది రెండు రకాలుగా వీటిని పరీక్ష చేశారు ఏమిటి ఆ రెండు రకాల పరీక్షలు ఏంటి ఈ ఫ్యాట్ ఫుడ్ పెట్టకుండా ఉన్న ఎలుకల్ని హైలీ ఫ్యాట్ ఫుడ్ పెట్టిన ఎలుకల్ని రెండు సెపరేట్ గ్రూపులుగా చేస్తారు కాదు బోన్లో పెట్టి వీటన్నిటిని ఒక బోన్లో వాటన్నిటిని ఒక బోన్లో పెట్టి వీటికి బెదిరించడం స్టార్ట్ చేశారు కర్ర పెట్టి కానీ మరో రూపంలో కానీ వాటికి చచ్చిపోతామన్నంత భయం వచ్చేటట్టు బెదిరించడం బయట నుంచి ట్రై చేశారు మరి చచ్చిపోతా ఉన్నప్పుడు తప్పుకోవడానికి ప్రయత్నం చేయాలి కదా వీటికి బయటికి వెళ్ళే ద్వారము వాటి కనిపించకుండా ఎక్కడో చాటున ఒక మూలమ్మట ఎక్కడో పెట్టేశారు ఇక ఇవి తప్పుకునే విషయంలో ఎట్లా స్పీడ్గా స్పందిస్తాయి అని తెలుసుకోవటం కోసం ఈ టెస్ట్ అనమాట హైలీ ఫ్యాట్ ఫుడ్ పెట్టిన ఎలుకలు ఎక్కడైతే మారుమూల తప్పుకోవడానికి చిన్న కన్నవ లాంటిది పెట్టారో దాన్ని కనిపెట్టలేకపోతున్నాయి దాని దగ్గరికి వెళ్ళలేకపోతున్నాయి ఇక్కడెక్కడే తిరుగుతున్నాయి తప్ప ఇంకెక్కడుంది ద్వారము ఎట్లా నేను తప్పుకోవాలి రిస్క్ ఫ్యాక్టర్ నుంచి ఎట్లా బయటపడాలనే దాని మీద వైపు వెళ్ళకుండా అలాగే ఉన్నాయి ఈ అసలు ఫ్యాట్ ఫుడ్ పెట్టని ఎలుకలు తొందరగా అటువైపు వెళ్ళిపోయి చక్కచక్క బయటికి వెళ్ళిపోయినాయి అటు అవి అంటే వా బ్రెయిన్ అంత షార్ప్గా ఉంటున్నది అలర్ట్గా ఉంటున్నది రిస్క్ ఉన్నప్పుడు త్వరగా బయటపడటానికి డైరెక్షన్ కూడా స్పీడ్గా వాటికి యాక్టివ్గా పనిచేస్తున్నదని అలా ఇవ్వటం జరిగిందనమాట అది హైలీ ఫ్యాట్ ఫుడ్ తిన్న ఎలుకలు ఇక్కడ ఫెయిల్ అయినాయి రెండవ టెస్ట్ ఏం చేశారో తెలుసండి ఎలుకల్ని నీళ్ళల్లో పడేశారు ఈ టెస్ట్లో హైలీ ఫ్యాట్ ఫుడ్ తిన్న ఎలుకలు ఒడ్డెక్కడం ఎట్టు ఎటెక్కితే నేను తప్పుకుంటాను ఎటెక్కితే నేను బ్రతుకుతాను అనే ప్రయత్నం చేయకుండా వీటికి స్ట్రెస్ యాంగ్జైటీ వచ్చేసి అక్కడక్కడక్కడే కొట్టుకుంటూ ఇక చచ్చిపోయే స్థితికి వచ్చేసినాయి అదే ఫ్యాట్ ఫుడ్ పెట్టని ఎలుకలు త్వరగా ఈదుకుంటూ ఎటు ఎళితే ఒడ్డుకెళతాము ఎటు వెళితే బయటకు పడి సేఫ్గా ప్రాణాల నుంచి కాపాడుకోవచ్చు మరణించే స్థితి నుంచి రక్షించుకోవటానికి త్వరగా ప్రయత్నం చేసి త్వరగా ఒడ్డు ఎక్కగలిగిన ఎత్తుక్కుని ఇవి హైలీ ఫ్యాట్ ఫుడ్ దాన్ని చేయలేని అవి చేసినాయి ఈ రెండు రకాల ఎలుకల మీద పరిశోధనలు చేసినప్పుడు చూడండి వాటి మేధస్సు షార్ప్గా ఉండటం సరైన నిర్ణయం తీసుకోవటం అంటే రిస్క్ ఫ్యాక్టర్ వచ్చినప్పుడు కూడా సడన్గా బయటపడటానికి అందుకని బ్రెయిన్ మీద హైలీ ఫ్యాట్ ఫుడ్ మనుషులకి ఎట్లా పనిచేస్తుందని ఎట్లా చెప్తున్నారంటే మీ ఎఫిషియన్సీ థింకింగ్ ప్యాటర్న్ ఆలోచన శక్తి నిర్ణయ శక్తి జడ్జిమెంట్ చేసే పవర్ లాజికల్ థింకింగ్ ఇవన్నీ ఒబిసిటీ వల్ల మేధస్సు తగ్గిపోతున్నది మనుషుల్లో కూడా అని కూడా అట్లా కూడా స్టడీ చేయడం జరిగిందనమాట ఎలుగులతో పాటు అందుకని హైలీ ఫ్యాట్ ఫుడ్ ఒబీసిటీ ఇవన్నీ కూడా బ్రెయిన్ ఎఫిషియన్సీని మేధస్సుని బాగా తగ్గిస్తాయని స్పష్టంగా అర్థమవుతుంది మామూలుగా మీరు అంతలా ఉన్నా బాగా చేస్తున్నారు ఇంకా అలాంటి ఫ్యాట్ ఫుడ్ తినకుండా ఒబిసిటీ లేకుండా ఉంటే దాన్ని ఇంకా నెల రోజుల్లో చేసేది ఇంకా పదిహేను రోజులు ఇరవై రోజుల్లోనే పూర్తి చేయగలగొచ్చేమో ఆ ఎఫిషియన్సీ మీకు ఇంకా తక్కువలోనే ఎక్కువ ఉండొచ్చేమో మనం అట్లా పాజిటివ్గా ఆలోచించాలి ఇలాంటి విషయాల్లో మనం జాగ్రత్త పడకపోతే లాంగ్ రన్లో మన మేధస్సు మన ఎఫిషియన్సీ ఎంత తగ్గిపోతుందో ఒకసారి ఆలోచించండి అందుకని మన శరీరానికి కావలసిన ఫ్యాట్ ఇరవై గ్రాములు ఆ ఇరవై గ్రాములు కనిపించని ఫ్యాట్ కావాలి కంటితో చూడటానికి కనపడని ఫ్యాటు మనకు కావాల్సిన ఇరవై గ్రాములు అది నువ్వుల్లో ఉంది వేరిసినపప్పులు ఉంది కొబ్బరిలో ఉంది పుట్నాల పప్పులో ఉంది ముడి బియ్యంలో ఉంది మిల్లెట్స్ అన్నిటిలోనూ ఉంటుంది ఇట్లా అన్ని నట్స్లోనూ ఉంటుంది ఆ ఫ్యాట్ మనం ఫ్యాట్ కోసం ఏమీ తినక్కర్లే మీరు తినాల్సినవి తినండి ఫ్యాట్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది బయట నుంచి ఒక్క స్పూన్ ఆయిల్ కానీ ఒక స్పూన్ మేగడ వెన్నపోస కానీ కొవ్వు కోసం ఏది వాడక్కర్లా అసలు కొవ్వు కోసం అందించాలని మనం ప్రయత్నం చేయకుండా ఆటోమేటిక్గా కొవ్వు వెళ్ళిపోతుంది ఆ కొవ్వు ఆరోగ్యము కనిపించే కొవ్వు డైరెక్ట్ ఫ్యాట్ వెజిబుల్ ఫ్యాట్ అదే నూనె నెయ్యి డాల్డా అట్లాగే చీజ్ కానీ బటర్ కానీ ఇట్లాంటివి కూడా ఎక్కువ ఫ్యాటే అందుకని ఇట్లాంటి వాటిని ఉపయోగించి తయారు చేసిన పదార్థాలన్నీ హైలీ ఫ్యాట్ ఫుడ్స్ వీటి వల్ల మన బ్రెయిన్ ఎఫిషియన్సీ తగ్గిపోతుంది మెదస్సు తగ్గిపోతుంది కాబట్టి ఇట్లాంటి వాటిని దూరం చేస్తూ న్యాచురల్ కొవ్వులకి శరీరానికి అతి తక్కువ కొవ్వులను అందించే ప్రయత్నం కనుక మనం న్యాచురల్ కొవ్వుల రూపంలో శరీరానికి అతి తక్కువ కొవ్వును అందించే ప్రయత్నం చేయగలిగితే మీ మెదస్సు బ్రెయిన్ ఎఫిషియన్సీ అంత బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం